హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's Vlog. ఈ రోజు మనము ఓ పాతకాల పద్ధతిలో ఓ వంటకం అయితే చేసుకోబోతున్నామండి. అదేదో కాదు, ఎండు చేపలు వంకాయ కూర. ఎండు చేపల్ని కొంతమంది కరవాడి చేపలు అని అంటారు, కొంతమంది అయితే డ్రై ఫిష్ అని అంటారు, ఒట్టి చేపలు అని కూడా అంటారు. ఇదైతే పాతకాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు మాత్రం వండి పెట్టేవాళ్ళు. ఇప్పటికీ పల్లెటూర్లలో లేదు ఎవరింట్లో అయినా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళైతే వండి పెడుతూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. కారకారంగా పుల్ల పుల్లగా రాగి సంగటిలో కానీ వేడివేడి అన్నంలో కానీ ఈ కూర అయితే అద్భుతంగా ఉంటుంది. ఆ రెసిపీని అయితే మనం ఈ రోజు చేసుకోబోతున్నాం. సో ముందుగా డ్రై ఫిష్ ని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, రండి. ఈ ఎండు చేపల్ని శుభ్రం చేయడం ఎలా అంటే ఇలాగే అండి. చక్కగా తీసుకొని చేతులతో రుద్దడం వల్ల ఆ పొలుసు ఇసుక అనేది రాలిపోతుంది. అలా కాసేపు మనం దుల్లగొట్టుకున్నాక తలని తుంచి పొట్ట వైపుకి మెల్లిగా కిందికి లాగడం వల్ల పేగు అనేది వచ్చేస్తుంది. సో మనం అలా చేపల్ని క్లీన్ చేసుకుంటామండి. అలా పేగుతో సహా తీసేసి తలలన్నింటినీ తీసివేసి వాటిలన్నింటినీ మనం సపరేట్ చేసుకుందాం. ఫస్ట్ తోక అనేది ఆప్షనల్ అండి, అది ఉంచితే ఉంచేసుకోండి, లేదంటే అలాగే కూడా పెట్టచ్చు. ఇప్పుడు చూసారా తల తోక శుభ్రం చేసుకుని ఎంత బాగుందో. ఇప్పుడైతే ఒక బాండలీలో దోరగా వేయించుకోవడం వల్ల ఇంకా ఏదన్నా పొలుసు కానీ ఇంకా ఏదన్నా ఇసుక కానీ ఉంటే పోతుంది. వేయించుకున్న తర్వాత ఇలా నీళ్ళల్లో శుభ్రంగా రుద్ది రుద్ది కడగడం వల్ల ఏమవుతుందంటే ఉన్న ఇసుక, మట్టి, ఇంకా ఏదైనా దుమ్ము ధూళి ఉంటే కూడా పోతుంది. ఇలా ఒక 2-3 టైమ్స్ శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు ఒక టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఎండు చేప, లేత వంకాయలు ఒక 3, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం, ఇవన్నీ పక్కన తీసి పెట్టుకొని ఒక చక్కటి మట్టి కుండను పెట్టుకొని, ఇంకా నాన్ వెజ్ కూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక చిన్న కప్పుడు ఆయిల్ అయితే వేయాలి. ఇప్పుడు ఆయిల్ మరుగుతుండగా కొత్తిమీర, ఆవాలు, సారీ కరివేపాకు, ఆవాల గింజలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలండి శుభ్రంగా. ఇవి వేసేసుకొని మంచిగా కలియబెట్టేసుకుందాము. ఈ ఎండు చేప టేస్ట్ మట్టి కుండలో చేస్తే ఇంకా డబుల్ అవుతుందండి. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్ వేసుకొని మంచిగా కలియబెట్టుకుందామండి. ఆనియన్ చక్కగా మగ్గడానికి ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. ఇట్లా బాగా కలుపుకున్నాక ఆనియన్ బాగా మగ్గుతుంది. సో ఆ టైంలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చక్కగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఆనియన్ బాగా మగ్గినాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న, శుభ్రపరచుకున్న ఈ ఎండు చేపనైతే చక్కగా ఇందులోకి వేసేసేయాలండి. నేనైతే పావు కేజీ చేపలు తీసుకున్నానండి. నెల్లూరు కాబట్టి ఇక్కడ డ్రై ఫిష్ కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. ఒక 3 మినిట్స్ బాగా మగ్గనిద్దాము. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆహా, వాసన అయితే అద్దరగొట్టేస్తుందండి. ఒక్క టొమాటో చాలండి, ఒకే ఒక టొమాటో. ఎందుకంటే చింతపండు రసం కదా ఉంది కదండి. సో చింతపండు రసం వల్ల పులుపు వస్తుంది కూరకి. సో మరి టొమాటో ఎక్కువ వేసుకుంటే ఓవర్ పులుపు అయిపోతుందండోయ్. ఆహా, టొమాటో కూడా మగ్గిపోయింది అని చెక్క. ఇప్పుడైతే మనము మంచిగా మనం కోసి పెట్టుకున్న లేత వంకాయలను అయితే వేసేసుకుందాము. వంకాయలు లేతగా ఉంటేనే బాగుంటది. పైగా తెల్ల వంకాయలు అండోయ్, తెల్ల వంకాయలే వేయాలి ఎండు చేపకి. ఇందులో కోడిగుడ్డు కూడా వేసి వండుకుంటారు, బట్ మనమైతే వంకాయతో సరిపెట్టేసుకుందాం. వంకాయ ఒక 3-4 మినిట్స్లో మగ్గిపోతుంది. ఇప్పుడు మనము మంచిగా ఒక 2-3 టీ స్పూన్స్, బాగా కారం తినేవాళ్ళు ఇంకా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. చక్కగా ఒక, నేనైతే పిల్లలు కూడా తినాలి కాబట్టి ఒక 2 స్పూన్స్ కారం పొడి, అంటే అదే ఎండుమిర్చి పొడి, ఒక 1.5 స్పూను ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ వేయడం వల్ల ప్రతి కూరకి రుచి వచ్చేస్తుంది, అదేంటో మరి. సో ఈ పొడులు మగ్గాలి కాబట్టి ఒక 3 మినిట్స్, 3 to 4 minutes మగ్గనిచ్చి బాగా మగ్గిపోయింది చూడండి, వంకాయ కూడా మెత్తబడుతుంది. ఇప్పుడు ఆ నిమ్మకాయ సైజు చింతపండు రసం ఏదైతే ఉందో అది చక్కగా వేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ కూడా పోసేసుకోవాలండి, ఇదే కరెక్ట్ టైము. తర్వాత మళ్ళీ మళ్ళీ పోస్తే కూర చప్పబడిపోతుంది. కరెక్ట్గా వంకాయలు మునిగేంత, నేను వీడియోలో చూపిస్తున్నంత వాటర్ అయితే పోసేసుకోవాలి. సో చూసుకోండి, లైట్గా పోసుకుంటే కూర ముద్దగా చిక్కగా వస్తుంది, రుచి అద్దరిపోతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా ఎంత బాగా ఉడికిపోతుందో, గమగమ గమ వాసన కూడా వస్తుందండి, నోరైతే ఊరిపోతుంది. ఇప్పుడైతే ఒక స్పూను మంచిగా గరం మసాలా చల్లేసుకొని ఇప్పుడు ఇందులోనే మనము కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఎండు చేప హెల్త్కి చాలా మంచిదండి, మంచి మినరల్స్ ఉంటాయి, మంచి ప్రోటీన్ ఉంటుంది, మన మైండ్ మెటబాలిజం కానీ అన్నిటికీ ఒమేగా 3 ఫ్యాట్స్ ఉంటాయి, చాలా మంచిదండి. చూసారా, ఆహా, ఆ ఎండు చేప వంకాయ రెండు కలిసి ఆ మసాలాలో ఊరి ఆ చింతపండు రసము, అబ్బా గమ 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 వాసన వచ్చేస్తుంది. నాకైతే నోరు ఊరిపోతుందండి. మన కూర అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా కుదిరిందో. సో మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఇష్టమైన రెసిపీ కమెంట్ చేయండి, నేను కుక్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీరు సపోర్ట్ చేస్తేనే కదండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చూసేద్దాం ఫస్ట్, మీరు వచ్చేసేయండి. సో ఈ ఎండు చేప వంకాయకి వేడి వేడి నాటు మన రాయలసీమ స్పెషల్ అండి ఈ రాగి ముద్ద. రాగి ముద్ద వేసుకొని చక్కగా మంచిగా ఒక 2 గరిటెల కూర వేసుకొని మనమైతే టేస్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఈ ఎండు చేపను తిందామండి. దీని రుచి మీకు చెప్పాలండి, అద్భుతంగా ఉంటుంది అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి. సో చేప మాత్రం సూపర్గా ఉంది, కూర కూడా అద్భుతంగా కుదిరిందండి. ఇప్పుడు ఈ సంగటి ముద్దను లాగిచ్చేద్దాం. సో మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్. బాయ్.